ప్రభువా, రాత్రంతా శ్రమ పడ్డాను, అయినను నీ మాట చెప్పున, నువ్వు చెప్పావు ప్రభువా, లోతుకు నడిపించమన్నావు, అయినను నువ్వు చెప్పిన మాట చెప్పున వలేస్తా ఉన్నారు. పిగిలిపోయి అంతకండి పిగిలిపోతుంది వలలు. వారిని వీరిని పిలిచారు, రెండు దోణులంతా నింపారట, నింపుతూనే ఉన్నారు. అది ఆశీర్వాదం అంటే. ఆయన మాట ఇది ఎక్స్ట్రాడినరీ. వారు చూసుంటారని చేపలు పట్టవు ఎప్పుడు అంత తక్కువ టైంలో. ఇది అసాధారణమైనదండి. ఆయన మాటలు అద్భుతం. హల్లెలూయా. ఆయన మాటలు అసాధారణమైనటువంటిది. అందుకే ఆ సర్వకృపానిధి దేవుడని ఆయనకు పేరు. తర్వాత మరలా యోహాను సువార్త 8వ అధ్యాయం 6వ వచనంలోకి వచ్చినప్పటికీ అక్కడ కూడా ఇదే పేతురు చెప్పారు, రాత్రంతా శ్రమపడ్డాం ప్రభువా, చిన్నపిల్లలారా తినడానికి ఏముందా, తినడానికి ఏముందా చెప్తున్నారు ప్రభువా. మీరు రాత్రంతా శ్రమపడడం మంచిదే, మీరు పడవ కుడివైపున వలయండి. ఈరోజు మీరు ఇప్పుడు వరకు ప్రయత్నాలన్నీ మీ ప్రయత్నాలను ఎడం వైపు మీ సొంత ప్రయత్నాలు చేశారు, మీ సొంత ప్రయత్నాలు, మీ సొంత జ్ఞానం ఉపయోగించారు, మీ డబ్బు, నీ సామర్థ్యం, తెలివి, నీ యొక్క బంధువర్గాన్ని, సలహాలు ఎన్నెన్నో తీసుకున్నారు. భగవంతుడి ఈ రోజున మనస్ఫూర్తిగా ఎప్పుడైనా అడిగాము, నా జీవితంలో అసాధారణమైనది చేయి ప్రభువా. ఈ రోజున అడుగుదాం మనం, అసాధారణమైనది చేయి ప్రభువా. కుడివైపు వలవేయమన్నారు. పడవ కుడివైపు వలవేయమంటే 153 గొప్ప చేపలు పట్టారు. స్తోత్రం. రాత్రంతా శ్రమపడ్డాం ప్రభు, ఒక్క చేప లేదంటే ప్రభు అన్నాడు, రైట్ ప్లేస్ లేదు. కుడి అంటే రైటే కదమ్మా, రైట్ ప్లేస్ లేదు. ఇంతవరకు రాంగ్ ప్లేస్ వేస్తారు. కుడివైపు వలయండి, 150 చేపలు అంటే నాకు ఇష్టం ఈ మాట ఎప్పుడు చెప్తాను. ఒకటి, ఆయన మీద దృష్టి ఉంచాలి, ఆయన వైపు చూడాలి. నువ్వు అసాధారణమైన సంగతులు నీ జీవితంలో, నీ ఇంట్లో, నీ ఒంట్లో చూడాలంటే, నీ ఇంట్లో నువ్వు చూడాలంటే, మన సంఘంలో మనం చూడాలంటే ఆయన మీద మనం దృష్టి ఉంచాలి. మనుషులు కాదు, పాస్టర్ కాదు, లేకపోతే ఇంకో సంఘం కాదు, దేని మీద దృష్టి ఉంచు, కట్టడం మీద దృష్టి ఉంచదు, ఆయన మీద దృష్టి ఉంచుతారు. రెండవది, ఆయన చెప్పునది చేద్దాం. ఏం చెప్తారు? ఆయన మీతో చెప్పునది చేయండి. సింపుల్. రంగు రుచి లేని జీవితం రుచివంతంగా అయిపోయిందండి. అసలు ఆ ద్రాక్షారసం త్రాగుతుంటే అందరూనేమో ముందేమో మంచి ద్రాక్షారసం పోసేసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షారసం పోస్తారు. ఇకను నువ్వు మంచి ద్రాక్షారసం ఉంచుకున్నామని ఆ విందు ప్రధాని.